భారతదేశానికి రష్యా అధ్యక్షుడు రష్యా అధ్యక్షుడు పుతిన్ మరొక గిఫ్ట్ ఇస్తున్నట్టు తెలుస్తుంది. భారత్కు పుతిన్ మరొక ఐదు ఎస్ ఫోర్ హండ్రెడ్ స్క్వాడ్రన్లను కొనుగోలుకు ఆమోదం తెలిపినట్టు తెలుస్తుంది. భారత రక్షణ రంగాన్ని మరింత బలోపేతం దిశగా కేంద్రం కేంద్రం మరో నిర్ణయం తీసుకుంది. రష్యా నుంచి అదనంగా మరో ఎస్ ఫోర్ హండ్రెడ్ స్క్వాడ్రన్లను కొనుగోలు చేసేందుకు సన్నాహాలు చేస్తుంది. అంతేకాకుండా ఇప్పటికే నిల్వ ఉన్న క్షిపణులను, అంటే ఎస్ ఫోర్ హండ్రెడ్ స్క్వాడ్స్కి సంబంధించిన క్షిపణులను నిల్వల భర్తీ కోసం మూడు వందల మిసైళ్లను కొనుగోలు చేయనుంది. అలాగే సుఖోయ్ త్రీ హండ్రెడ్ ఎంకేఐ విమానాలను కూడా ఆధునీకరించేందుకు రష్యాతో ఒప్పందం చేసుకున్నట్లు తెలుస్తుంది. డిసెంబరు నాలుగు ఐదో తేదీల్లో రష్యా అధ్యక్షుడు పుతిన్ భారత్ భారత్లో పర్యటించనున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో ఈ క్రమంలోనే ప్రధాని నరేంద్ర మోడీ పుతిన్ మధ్య జరగనున్న భేటీలో కీలకమైన ఒప్పందాలు ఖరారయ్యే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. దీనిలో ముఖ్యంగా ఆయుధాలు ఆయుధాలకు సంబంధించిన అంశం ఒకటి కాగా, మరొకటి కార్మిక ఒప్పందాలకు సంబంధించిన అంశం కూడా మరొకటి ఉండబోతున్నట్టు తెలుస్తుంది. ఇటీవల మన భారతదేశం పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు చెలనే చెలరేగినప్పుడు ఎస్ ఫోర్ హండ్రెడ్ మన భారత భాషలో దాన్ని సుదర్శ సుదర్శన చక్రంలాగా కొందరు నామకరణం చేశారు. ఎస్ ఫోర్ హండ్రెడ్లో అద్భుతంగా పనిచేశాయని, S four hundred air defence system ఖచ్చితమైన లక్ష్యాలను ఛేదించిందనేసి, సదూర లక్ష్యాలను అత్యంత ఖచ్చితత్వం ఛేదించి ఛేదించి దాని సామర్థ్యాన్ని నిరూపించుకుందనేసి భారత రక్షణ రంగ నిపుణులు వెల్లడించారు. అయితే ఇందులో ఎస్ ఫోర్ హండ్రెడ్ క్షిపణులు మళ్ళీ భర్తీ చేసేందుకు సుమారు పదివేల కోట్లు కేటాయించనున్నారు. దీంతో one twenty, two hundred, two fifty, three hundred, three eighty kilometre range గల క్షిపణులను రేంజ్ గల అత్యాధునిక క్షిపణులను భారత్ సమకూర్చు సమకూర్చుకోనుంది రష్యా నుండి. దీనికి సంబంధించిన ఒప్పందం కూడా జరగనుంది. అలా అంతేకాకుండా భారత్ ఎయిర్ ఫోర్స్ వెన్నుముకగా two fif two fifty nine Sukhoi ముప్పై థర్టీ ఎంకేఐ ఫైటర్ జెట్లు ఉన్నాయి. వీటిలో అయితే వీటిలో ఎనభై విమానాలను ఆధునీకరించే ప్రాతిపదికన భద్రతా వ్యవహారాల కమిటీ సిసిఎస్ ఆమోదం తెలిపింది. మొత్తం అరవై మూడు వేల కోట్ల వ్యయంతో వాటిలో అత్యాధునిక రాడార్లను, ఏవియానిక్స్ పాటు సదూర సదూర టార్గెట్లను ఛేదించడానికి ఛేదించే ఆయుధాలను అమకూర్చ సమకూర్చనున్నారు. ఇదిలా ఉండగానే రెండు వేల పద్దెనిమిదిలో రష్యా నుంచి భారత్ రష్యా మధ్య five point four three billion డాలర్ల విలువైన రక్షణ ఒప్పందం కుదిరింది. రెండు వేల పద్దెనిమిదిలో కుదిరింది. ఇందులో భాగంగానే ఎస్ ఫోర్ హండ్రెడ్లు S four S four hundred స్క్వాడ్లను ఐదు కొనుగోలు చేయడానికి భారత్ భారత్ రష్యా మధ్య ఒప్పందం కుదిరింది. దీనిలో భాగంగానే ఇప్పటికే భారత్కు మూడు ఎస్ ఫోర్ హండ్రెడ్లు ఎస్ ఫోర్ హండ్రెడ్ స్క్వాడ్లు భారత్ చేరుకున్నాయి. ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్నే గత సంవత్సరంలో పాకిస్తాన్తో జరిగిన సారీ ఈ సంవత్సరం జరిగిన పాకిస్తాన్ జరిగిన ఉద్రిక్తల వేళ ఎస్ ఫోర్ హండ్రెడ్ అద్భుతంగా పనిచేశాయని రెండు వేల ఒప్పంద రెండు వేల పద్దెనిమిది ఒప్పందం ప్రకారము ఐదు ఎస్ ఫోర్ హండ్రెడ్ డెలివరీ చేయాల్సి ఉండగా మూడు డెలివరీ అయ్యాయి. ఇంకొక ఎస్ ఫోర్ హండ్రెడ్ ఇంకొక రెండు ఎస్ ఫోర్ హండ్రెడ్ స్క్వాడ్రన్లు త్వరలో డెలివరీ కానున్నాయి. ఇదే కాకుండా రెండు వేల ఇరవై ఆరు నవంబర్ నాటికి వీటిని డెలివరీ చేస్తామని రష్యా హామీ ఇచ్చింది. అయితే పర్యట అయితే పుతిన్ పర్యటనలో భాగంగా భారత్ మళ్ళీ మళ్ళీ ఐదు ఎస్ ఫోర్ హండ్రెడ్ స్క్వాడ్రన్లను కొనుగోలు చేసేందుకు భారత్ రష్యా మధ్య రక్ష రక్షణ రంగ రక్షణ ఒప్పందం ఖరారు చేసుకున్నట్లు తెలుస్తుంది. ఈ మరొక ఐదు ఎస్ ఫోర్ హండ్రెడ్ అయితే టోటల్గా మన భారతదేశం వద్ద పది S four hundred squad four hundred పది పదికి చేరుతాయి. ఇప్పుడు మరొక ఐదు ఒప్పంద మరి మరొక ఐదు ఇప్పుడు ఎస్ ఫోర్ హండ్రెడ్ చేసుకోవాల్సిన ఒప్పందంలో అది అత్యాధునికంగా ఉంటాయనేసి రక్షణ రంగ నిపుణులు చెప్తున్నారు. దీంతో భారత సైన్యానికి మరింత బలం చేకూర చేకూర చేకూరుతుందని నిపుణులు చెప్తున్నారు.